నా పేరు విష్ణువర్ధన్, Vishnu ఐఏఎస్ అకాడమీ నుండి Hyderabad Ashok Nagar R T C cross road. ఇది పార్టీలకు అతీతంగా, ఇంతకుముందు టీఆర్ఎస్ అయినా కూడా మేము నిరుద్యోగులకు అన్యాయం చేస్తే మేము పోరాటం చేశాము. ఇప్పుడు ఏ పార్టీ ఉన్నా సరే, అది బీజేపీ అయినా సరే, కాంగ్రెస్ అయినా, ఏ పార్టీ అయినా సరే, మా పక్షం నిరుద్యోగుల పక్షం, నిరుద్యోగులకి న్యాయం జరగాలి. ఎందుకనంటే మనం తెలంగాణ తెచ్చుకుందే నీళ్లు, నిధులు, నియామకాల గురించి. సో నియామకాల గురించి ఎవరు కొట్లాడట్లేదు కదా అని చెప్పేసి మేము ముందుకొచ్చి ఆ నియామకాల గురించి మేము కొట్లాడుతున్నాము. మా కొట్లాట కూడా ఖచ్చితంగా అది జెన్యూన్ అయినటువంటి కొట్లాట. ఈ కొట్లాటలో భాగంగా చాలామంది మన అశోక్ సార్ లాంటి వాళ్ళు చాలామంది కూడా ముందుకొచ్చి వాళ్ళ యొక్క సంఘీభావం తెలుపుతూనే చాలా ఇబ్బంది పడ్డారు వాళ్ళు. So G O number forty six ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఏంటనంటే, ఒకప్పుడు ఆంధ్ర ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనము హైదరాబాద్ని ఫ్రీ జోన్ చేశారు వాళ్ళు. అంటే ఏంటంటే శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళు కానివ్వండి, విశాఖపట్నంలో ఉన్న వాళ్ళు కానివ్వండి, తిరుపతిలో ఉన్న వాళ్ళు కానివ్వండి, వాళ్ళు ఎవరైనా వచ్చి హైదరాబాద్లో, హైదరాబాద్ సికింద్రాబాద్లో ఒక్కటే ఫ్రీ జోన్ చేయడం వల్ల వాళ్ళు ఇక్కడ రాసుకోవచ్చు ఉద్యోగాలు, ఏవి ఎస్ఐ, కానిస్టేబుల్. సో వాళ్ళ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్లో వాళ్ళ యొక్క ప్రమేయం, వాళ్ళ యొక్క నంబర్ ఎక్కువగా ఉండేనన్నమాట. సో అందుకోసం అప్పట్లో మనము తెలంగాణ మూవ్మెంట్ చేసినప్పుడు హైదరాబాద్ ఫ్రీ జోన్ అనే ఇష్యూ మీద చేసి హైదరాబాద్ని ఫ్రీ జోన్ లేకుండా చేసాం. ఇప్పుడు ఏమైందని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఆదిలాబాద్లో ఒక అబ్బాయి మొన్న కానిస్టేబుల్ రాస్తే నూట ఇరవై ఐదు వచ్చినా కూడా ఆయన కానిస్టేబుల్ రాలేదు. అదే హైదరాబాద్లో డెబ్బై తొమ్మిది వచ్చినా కూడా అతనికి కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చింది. దాని దాని ద్వారా తెలిసేది ఏంటి? సహజ న్యాయం, అంటే న్యాచురల్ జస్టిస్. న్యాచురల్ జస్టిస్కి అగేన్స్ట్కి పోయి మెరిట్కి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా కొంచెం ఆ లోకల్ క్యాడర్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నాము. సో ఆదిలాబాద్ ఉన్నతను, నిజామాబాద్లో ఉన్నతను, కామారెడ్డిలో ఉన్నతను, శ్రీకా శ్రీశైలం మన సిరిసిల్లాలో ఉన్నతను అందరికీ కూడా ఆ మెరిట్ ఆధారంగా ఉద్యోగాలు ఇవ్వాలన్న ఉద్దేశంతోనే మేము జీవో నెంబర్ ఫార్టీ సిక్స్కి వ్యతిరేకం చేస్తున్నాము. నెంబర్ వన్. నెంబర్ టూ, ఏదైతే group two group three aspirants ఉన్నారో, ఇంతకుముందు ప్రభుత్వం ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చిందో ఆ నోటిఫికేషన్స్కే మీరు ఎగ్జామ్ డేట్ ఇచ్చారు. మీరు కొత్తగా ఏదైతే మీరు అన్నారో మేము మేము ఇంకా నిరుద్యోగుల పక్షాన్నే ఉన్నాము అని అన్నప్పుడు అవే ఏడు వందల ఎనభై మూడు పోస్టులకి మీరు ఎగ్జామ్ డేట్ ఎలా ఇస్తారన్నదే మా ప్రశ్న అండి. దయచేసి దాన్ని రెండు వేల ఉద్యోగాలు చేయాలి, గ్రూప్ త్రీని ఓ పదిహేను వందల పోస్టులు ఇంకా ఇంకా చేయాలి. ఆ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ కూడా తీసేసి నిరుద్యోగులకు అండగా మీరు నిలవాలన్నదే మా కోరిక. గురుకులం ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఎలా అన్యాయానికి గురవుతున్నారు? ఏమవుతుందంటే గురుకులం రాసిన వాళ్ళే గురుకులం ఎగ్జామ్ రాస్తున్నారు, జేఎల్ రాస్తున్నారు, డిఎల్ రాస్తున్నారు. సో వాళ్ళకి మూడు పోస్టులు వస్తున్నాయి, ఎందుకంటే ప్రాపర్గా ప్రిపేర్ అవ్వడం వల్ల. సో ఒక్కసారి వాళ్ళు డిఎల్ కొడుతున్నారు, జేఎల్ కొడుతున్నారు, గురుకులం కొడుతున్నారు. సో మెరిట్ లిస్ట్లో ఏమవుతుంది, వాళ్ళకి డిఎల్లో పేరు ఉంది, జేఎల్లో పేర్లు ఉంది, యాజ్ వెల్ యాజ్ గురుకులంలో కూడా పేరు ఉంది. ఇప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు డిఎల్ఏ పోస్ట్ తీసుకుంటున్నారు. ఇప్పుడు జేఎల్ ఉన్ను గురుకులం వేకెంట్ అయిపోతుంది, ఎందుకంటే వాళ్ళు తీసుకోరు. తీసుకోకపోవడం వల్ల వేకెంట్ అయిపోయి ఏమవుతుందనంటే అది క్యారీ ఫార్వర్డ్ అయిపోతుంది. అప్పుడు రెండు విషయాలకి తావు చేస్తాం. ఒకటి, అది వేరే వాళ్ళు అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది, అంటే బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఉండకూడదు నోటిఫికేషన్లో, వేరే వాళ్ళు అమ్ముకునడానికి అవకాశం ఉంటుంది. రెండోది ఏంటనంటే అది ఖాళీగా ఉండిపోతుంది, అక్కడ పిల్లలకు టీచర్ చెప్పడానికి టీచరు ఉండరు, ఆ ఉద్యోగము నిండదు. సో అలా కాకుండా ఏం చేయాలి అని అంటే ఎవరైనా సరే డిఎల్లో, జేఎల్లో లేకపోతే గురుకులమో ఒక డేట్ ఇవ్వాలి, ఒక వెబ్ నోట్ ఇచ్చేసి మీరు డిసైడ్ అవ్వండి, ఈ డేట్ కల్లా మీరు ఏదో ఒక పోస్ట్ ఫిల్అప్ అయిపోతే మేము నెక్స్ట్ డౌన్ మెరిట్ ఆధారంగా కింద ఉన్న వాళ్ళకి ఆ ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పేసి సైకిల్ దింపాలన్నమాట. For example U P S C civil services ఎగ్జామినేషన్లో ఏమవుతుందంటే ర్యాంక్ ఆధారంగా ఐఏఎస్ఆ, ఐపీఎస్ఆ, ఐఆర్ఎస్ఆ, ఇండియన్ ఆడిట్ అకౌంట్ సర్వీస్ అని చెప్పేసి డిసైడ్ చేస్తారనమాట. ఆయన అన్నిటికీ ఎలిజిబులే. సో అతను చాయిస్ చేసుకుంటాడనమాట, నాకు ఇది కావాలని చెప్పేసి. అలానే మీరు ఒక చాయిస్ పెట్టండి, నేను డిఎల్ అవుతానా లేకపోతే జేఎల్ అవుతానా లేకపోతే గురుకులం అవుతానా అని. సో ఖచ్చితంగా డిఎల్ డిఎల్ఏ అవుతానా అని అంటాడు. అప్పుడు జేఎల్కి ఖాళీ ఏర్పడుతుంది, డౌన్ మెరిట్ ఆధారంగా కింద ఉన్న వాళ్ళు జేఎల్ అవుతారు, గురుకులంలో ఖాళీ ఏర్పడుతుంది, కిందలో ఉన్న వాళ్ళు వాళ్ళు గురుకులం అవుతున్నారు అవుతారు, సీటు నిండిపోతుంది, పిల్లలకి టీచర్లు ఉంటారు, ఉద్యోగాలు నిండుతాయి, క్యారీ ఫార్వర్డ్ ఉండదు, అందరికీ నిరుద్యోగులకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు కదా. ఇదో ఇది ఇది ఒకటి గవర్నమెంట్ ప్రభుత్వము ఖచ్చితంగా ఇది ఆలోచన చేయాలండి. ఆలోచన చేయడమే కాదు, ఒక రెండు మూడు రోజులలో దీని మీద ఒక వెబ్ నోట్ కూడా ఇవ్వాలన్నదే మా యొక్క డిమాండ్. ఇప్పుడు లైబ్రేరియన్ సంబంధించినటువంటి కూడా ఒక ఇష్యూ ఉంది, అది మన మిత్రుడు చెప్తాడు.
సార్ మేము నేను భద్రాచలం నుండి వచ్చిన అశోక్ సార్కి సంఘీభావంగా. అయితే సార్ నేను లైబ్రరీ సైన్స్ ఆస్పిరెంట్ని. దాదాపుగా ఇరవై సంవత్సరాల నుండి పబ్లిక్ లైబ్రరీస్లో కొన్ని వందల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అదేవిధంగా వీళ్ళు నోటిఫికేషన్స్ ఇస్తున్నారు. ప్రభుత్వం ప్రభుత్వం నోటిఫికేషన్స్ ఇచ్చిన తర్వాత అక్కడ లైబ్రరీకి వెళ్ళి చదువుకోమంటున్నారు, లైబ్రరీ పోస్ట్ వేకెంట్ ఉన్నాయి. ఇంకెట్లా సార్? అదేవిధంగా గురుకుల లైబ్రరీలు కూడా చాలా వేకెన్సీస్ ఉన్నాయి, పబ్లిక్ లైబ్రరీస్ వేకెన్సీస్ ఉన్నాయి. ఈ లైబ్రరీ కోర్స్ చేసిన వాళ్ళు మరి ఉపాధి ఏం పొందుతున్నారు సార్? ఏమీ లేదు. అందుకని ఈ రెండు లక్షల ఉద్యోగాలల్లో కనీసం మా లైబ్రరీ పోస్ట్ నింపుతారని ఆశతో నేను భద్రాద్రి కొత్తగూడెం నుండి నైట్ బయలుదేరి వచ్చాను సార్. ఇప్పుడు పద్రీలైంది.
ఖచ్చితంగా అండి. ఇప్పుడు విష్ణు ఐఏఎస్ అకాడమీ తరపున కూడా లైబ్రేరియన్స్కి, గురుకులం వాళ్ళకి మా సంఘీభావం ఉంటుంది. వాళ్ళకి తగ్గట్టు కూడా మేము కూడా ఏదైనా కార్యాచరణ మేము కూడా స్టార్ట్ చేస్తాము. ఈ ఉద్యమంలో వేరే అకాడమీలు ఎవరైతే ఉన్నారో అకాడమీలకు సంబంధం లేకుండా నిరుద్యోగం అనే ఒకటే ఒక విషయం మీద అందరూ ఏకతాటిక మీద వచ్చి నిరుద్యోగుల కోసం పోరాటం చేయాలన్నదే మన ఉద్దేశం, మన యొక్క ఉద్యమం కూడా. దీనికోసం మన గురుకులాలు అయితేనేమి, లేకపోతే లైబ్రేరియన్ పోస్టులు అయితేనేమి, ప్రతి దాంట్లో ఏదో రకమైనటువంటి వివక్షకి లోనవుతున్నారు. కాబట్టి ఈ వివక్ష అనేది మన తెలంగాణ సమాజంలో ఉండకుండా ఉండడం కోసం ఈ పర్టికులర్ ఉద్యమాన్ని అశోక్ సార్ ఏదైతే ముందు నడుపుతున్నాడో దీని అందరికీ మీరు సంఘీభావం తెలపాలని కోరుతూ నమస్కారం. జై.